యూపీలో మహాకుంభమేళకు సర్వం సిద్ధమైంది. భక్తుల కోసం విశ్వ హిందూ పరిషత్ ప్రత్యేకమైన ఏర్పాట్లను పూర్తి చేసింది. వీహెచ్పీ మహామంత్రి కోటేశ్వర శర్మ ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. 22 దేశాల నుంచి వీహెచ్పీ ప్రతినిధులు వస్తారంటున్న కోటేశ్వర శర్మతో మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
కుంభమేళలో ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నాం. మహాకుంభమేళా రేపు ప్రారంభం కాబోతుంది. కొన్ని కోట్ల మంది ప్రజలు ఇక్కడికి దేశ విదేశాల నుంచి రానున్నారు. అయితే ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్కి సంబంధించినటువంటి మనకి ఇక్కడ ద్వారం ఉంది. ఈ ద్వార గుండా మనం లోపలికి వెళ్దాం. లోపల అంటే ఏదైతే కుంభమేళకు సంబంధించినటువంటి పనులు దాదాపు ఒక 2-3 నెలల నుంచి ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్కి సంబంధించినటువంటి సంయుక్త ప్రధాన కార్యదర్శి వాళ్ళు. అయితే ముఖ్యంగా ఇక్కడ జరిగేటటువంటి లోపల దేశ విదేశాల నుంచి కూడా అందరూ కూడా అంటే ఏదైతే విశ్వ హిందూ పరిషత్కి సంబంధించినటువంటి శిక్షకులు కానీ తర్వాత దీంట్లో సభ్యత్వం ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా లోపల జరుగుతూ ఉన్నాయి. అసలు లోపలికి వెళ్ళి లోపల జరిగేటటువంటి పనులు, లోపల ఏదైతే నమూనా లాంటి కొన్ని ప్రతిమలు కూడా లోపల ఉన్నారు. ఇప్పుడే మనము చూస్తున్నాము హైదరాబాద్కి సంబంధించినటువంటి చిన్నజీయర్ స్వామికి సంబంధించినటువంటి వాహనం కూడా ఇప్పుడే వచ్చింది. లోపల ఏ ఏ ఏర్పాట్లు జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాకుంభమేళ రేపు ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు దగ్గర ఉండి చూసేటటువంటి తెలుగు వాళ్ళు, ముఖ్యంగా మనకు తెలుగు వాళ్ళకి సుపరిచితులు విహెచ్పి మనకు మహామంత్రి కోటేశ్వర్ గారు ఇక్కడ ఉన్నారు మనకు. అయితే ముఖ్యంగా ఇక్కడ మహాకుంభమేళలో దాదాపు 3 నెలలకు పైగా ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను గురించి మొత్తం అంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. సార్ నమస్కారం సార్. సార్ ముఖ్యంగా అసలు మేము ఇక్కడ మహాకుంభమేళకు వచ్చినా కానీ ముఖ్యంగా నిన్న కూడా మేము ట్రై చేసాం సార్.
నమస్తే.
అయితే మీకు ఇక్కడ ఏర్పాట్ల గురించి అంతా కూడా ఏ విధంగా ఉంది సార్? అంటే ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు సార్?
విశ్వ హిందూ పరిషత్ ప్రతిసారి ప్రతి కుంభమేళాలో కూడా శిబిరాన్ని ఏర్పాటు చేస్తుంది. దీంట్లో ముఖ్యంగా మూడు రకాలైనటువంటి కార్యక్రమాలకి తగినటువంటి విధంగా శిబిరం యొక్క నిర్మాణం జరుగుతుంది. ఒకటి, దేశం మొత్తం నుంచి విదేశాల నుంచి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, వారి యొక్క కుటుంబాలు, యాత్రికులు వచ్చేటువంటి వారికి వసతి సౌకర్యము, భోజన సౌకర్యము ఏర్పాటు చేయడం అనేది ఒకటి. రెండవది, వచ్చే యాత్రికులకి సంబంధించినటువంటి కొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించేటువంటి బాధ్యత విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తుంది. మూడవది, విశ్వ హిందూ పరిషత్ యొక్క కార్యకలాపాలకు సంబంధించినటువంటి శిక్షణ తరగతులు, సమ్మేళనాలు ఇలాంటివి కూడా ప్రతి కుంభమేళాలో కూడా విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తూ వస్తుంది. విశ్వ హిందూ పరిషత్ ప్రారంభం నుంచి 1966 సంవత్సరంలో మొట్టమొదటి విశ్వ హిందూ సమ్మేళనము కుంభమేళాలో ప్రయాగలో ఇక్కడే జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి ప్రతి కుంభమేళాలోనూ కూడా విశ్వ హిందూ పరిషత్ యొక్క సేవలు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలకి అట్లాగే సాధు సన్యాసులకు సంబంధించినటువంటి సమ్మేళనాలు నిర్వహించేటువంటి పరంపరగా వస్తుంది. ఆ పరంపరలో భాగంగా ఈ మహాకుంభలో కూడా విశ్వ హిందూ పరిషత్ యొక్క శిబిరం ఏర్పాటు చేయబడింది. ఇందులో 4000 మంది నివసించడానికి తగినటువంటి విధమైనటువంటి వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటుగా సంవత్సరం క్రితమే అయోధ్యలో శ్రీరామ జన్మభూమిలో రామలాల యొక్క మందిర విగ్రహ ప్రతిష్ఠ మనం చేసుకున్నాము. దానికి సంబంధించి మన యొక్క విశ్వ హిందూ పరిషత్ యొక్క శిబిరం యొక్క ప్రాంగణంలో ఒక రామలాల వారి యొక్క మందిరము, ఆ మందిరంతో పాటుగా విశ్వ హిందూ పరిషత్తు అశోక్ సింగల్ ఫౌండేషన్ కలిసి నిర్వహించేటువంటి ఒక ప్రాజెక్టు. రాములు వారు వనవాసం సమయంలో ఎక్కడెక్కడికి వెళ్ళారో ఆ ప్రదేశాలన్నింటిలోనూ కూడా ఒక రామస్తంభము, రాములు వారు అక్కడికి వచ్చినటువంటి సందర్భము, ఇక్కడ ఆ సందర్భంలో అక్కడ రాములు వారు సేవలు అందించినటువంటి వారు, వారికి మార్గదర్శనం చేసినటువంటి మహనీయులు, ఆ స్థలం యొక్క చరిత్రని తెలియజేస్తూ ఒక రామస్తంభం 18 అడుగులు ఎత్తుండేటువంటి ఒక రామస్తంభాన్ని ప్రతి చోట స్థాపించేటువంటి విధంగా 250 స్థలాలను ఎంపిక చేయడం జరిగింది. ఆ రామస్తంభానికి సంబంధించినటువంటి రూపాన్ని ఇక్కడ మోడలు ఇక్కడ ఈ రామలాల యొక్క దేవాలయ ప్రాంగణంలో ఉంచేటువంటి విధంగా, అట్లాగే సమతామూర్తి శ్రీ రామానుజాచార్యుల వారికి సంబంధించినటువంటి విగ్రహాన్ని కూడా ఈ రామలాల మందిరము పక్కనే కూడా ఏర్పాటు చేసేటువంటి విధంగా పూజనీయులు చిన్నజీయర్ స్వామి వారి యొక్క ఒక సూచన మేరకి, వారి యొక్క మార్గదర్శనము ఆదేశం మేరకి రామానుజాచార్యుల వారి యొక్క విగ్రహాన్ని కూడా ఈ రామలాల మందిర ప్రాంగణంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇక్కడ మీ వెనకాల కన్స్ట్రక్షన్ అంటే అవుతుంది సార్, అంటే రేపు ప్రారంభం, అంటే రేపటి నుంచి మొత్తం పూర్తి అవుతుందా ఇక్కడ?
ఇక్కడ ఈ రామలాల మందిరం అనేటువంటిది రేపు సాయంత్రానికి పూర్తవుతుంది.
ఓకే.
ఎల్లుండి నుంచి తగినటువంటి విధమైనటువంటి ఏర్పాట్లు ఈ మందిరంలో పూజ దర్శనానికి సంబంధించినటువంటి వ్యవస్థలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడ ఏదైతే ప్రాజెక్టు అంటే మీరు అన్నారు ఇందాక రాముని ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్లో వెళ్ళారో ఆ ప్లేసెస్కి సంబంధించినది ఒక రామస్తంభం ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అంటే రేపు ఇక్కడే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేస్తున్నారా సార్?
ఇక్కడ మొట్టమొదటి స్తంభము అయోధ్యలో ఏర్పాటు చేయడం జరిగింది.
Okay.
ఇక్కడ దాని యొక్క రెప్లికా, దాని యొక్క మోడల్, దాన్ని నమూనాని ఇక్కడ ఒకటి ఏర్పాటు చేసి ప్రజలందరికీ భక్తులు వచ్చేటువంటి యాత్రికులందరికీ కూడా సమాచారం అందించేటువంటి ప్రయత్నం.
Model. Okay.
రాముల వారు గంగానది దాటిన తర్వాత ఇక్కడే ప్రయాగలో భరద్వాజ ఆశ్రమానికి వచ్చారు మొట్టమొదటిగా.
Okay.
ఇక్కడ భరద్వాజ ఆశ్రమంలో వారి వారి ఆ ప్రాంగణంలో ఇక్కడ ఒక రామస్తంభాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ వివరాలు తెలియజేసే విధంగా రామస్తంభం అనేటువంటిది ఒకటి రిప్లికా, దాని యొక్క నమూనా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే. అంటే దేశవ్యాప్తంగా కూడా మీరు అన్నారు కొన్ని ప్లేసెస్ని కూడా మేము సెలెక్ట్ చేసామని అన్నారు. అంటే మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఎప్పుడు ప్రారంభమవుతుంది సార్?
దేశవ్యాప్తంగా అంటే రాములు వారు ఏ దారిలో వెళ్ళారో రాములు వారు వెళ్ళినటువంటి చోట్లనే అట్లాగే 250 స్థలాలను మేము ఎంపిక చేయడం జరిగింది.
Okay
ఒక్కొక్కటి స్థలముని సేకరించడము, అక్కడ పర్మిషన్లు అవి తీసుకుని స్థానికంగా అక్కడ ఉండేటువంటి విశ్వ హిందూ పరిషత్ యొక్క కార్యకర్తలు అక్కడ స్థలాన్ని ఏర్పాటు చేసుకుని ఈ స్తంభాన్ని చెక్కేటువంటి పని జరుగుతుంది. స్తంభాలన్నీ కూడా 250 స్తంభాలు చెక్కాలి, రాతి స్తంభాలు ఇవన్నీ.
okay okay okay
కాబట్టి ఈ రాతి స్తంభాలు చెక్కేటువంటి ప్రక్రియ రాజస్థాన్లో జరుగుతుంది. అలాగా చెక్కినటువంటి వాటిని ఎక్కడైతే స్థలం సేకరణ పూర్తవుతుందో అక్కడ వీటిని స్థాపించేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం.
okay సార్, మీరు చెప్పారు ఏ ఏ ప్లేసుల్లో రాముడు అంటే వెళ్ళాడో ఆ ప్లేస్లను గుర్తించి చేస్తున్నారు. అంటే మీ దృష్టిలో చాలా ప్లేస్లు అంటే 250 పైగా ప్లేస్లు అని చెప్తున్నారు. అందులో కొన్ని ప్లేసెస్ ఏవైనా ఉందా సార్ ముఖ్యంగా?
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయితే భద్రాచలం, పర్ణశాల, ఇట్లాగా దండకారణ్యంలో వరకు నాసిక్ వెళ్ళారు, అక్కడ ఒక పర్ణశాలగా చెప్తారు.
ఓకే
ఇట్లాగా దారి పొడుగుతా వాల్మీకి రామాయణంలోనూ మనకి ప్రస్తావనకు వచ్చేటువంటి ఎక్కడెక్కడికి వెళ్ళారు, అక్కడ ఉండేటువంటి దేవాలయాలు వాటికి సంబంధించి ఒక రామ వనగమన యాత్ర అనేటువంటి ఒక సంస్థ, ఢిల్లీలో కేంద్రంగా ఉన్నటువంటి సంస్థ పాదయాత్ర చేసి ఆ స్థలాలన్నింటినీ గుర్తించి ఫోటోలు తీసి వీడియోలు తీసి ఆ రకంగా వాళ్ళు సర్వే చేసి ఉన్నారు.
ఓకే
ఆ సర్వే చేసినటువంటి స్థలాలన్నింటిలోనూ కూడా ఈ రామస్తంభాన్ని ఏర్పాటు చేసేటువంటి యోచన చేస్తున్నాం.
ఓకే సార్, ఇక్కడ అంటే ఏదైతే దాదాపు 4000కు పైగా కూడా ఎవరైతే ఇక్కడికి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా మొత్తం అంతా కూడా ఏర్పాట్లు చేశాము అని అంటున్నారు. ముఖ్యంగా ఏ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నారు సార్?
ఈ దేశంలోని విశ్వ హిందూ పరిషత్ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు మాత్రమే కాకుండా దాదాపుగా 22 దేశాల నుంచి కూడా ప్రతినిధులు వస్తున్నారు.
ఓకే
ఈ శిబిరంలో ఫిబ్రవరి 7, 8, 9 తేదీల్లో విశ్వ హిందూ పరిషత్ యొక్క ట్రస్ట్ బోర్డు మీటింగ్ ఉంది.
ఓకే
ఈ ట్రస్ట్ బోర్డు మీటింగ్కి విదేశీ ప్రతినిధులు, ట్రస్టీలు అయినటువంటి వాళ్ళు కూడా వస్తున్నారు. అలాగే 22 దేశాల నుంచి ప్రతినిధులు ప్లస్ కుంభమేళాలో స్నానం చేయడం కోసం చెప్పిన విశ్వ హిందూ పరిషత్ యూనిట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడి నుంచి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, అక్కడ ఉండేటువంటి హిందూ బంధువులు, వాళ్ళ యొక్క పరివారాలు వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళందరికీ నివాసము, వాళ్ళందరికీ వ్యవస్థ ఇక్కడే ఉంటుంది.
ఓకే. అంటే ఇది ఈ నెల మహిళకు సంబంధించినటువంటిది కూడా ఒక సమావేశం జరుగుతుందని విన్నాను. ఎప్పుడు సార్ అది?
ఈ నెల అంటే జనవరి నెల 19వ తేదీ ఉత్తరప్రదేశ్కు సంబంధించి విశ్వ హిందూ పరిషత్తులో మాతృశక్తి మహిళా విభాగం ఉన్నది, యువతి విభాగం దుర్గావాహిని. ఈ రెండు విభాగాల నుంచి ఒక 4000 మందికి తగ్గకుండా ఉండేటువంటి విధంగా మహిళా సమ్మేళనం నిర్వహించడం, వర్తమానంలో ప్రస్తుతం సమాజంలో మహిళలు ఎదుర్కొనేటువంటి సమస్యలు, ముఖ్యంగా లవ్ జిహాద్కి సంబంధించినటువంటి అంశాలు, ఇతరత్ర మహిళలపై జరిగేటువంటి అత్యాచారాలకు సంబంధించినటువంటి విషయంలో అవేర్నెస్ నిర్మాణం చేసేటువంటి విధంగా ఏ రకమైనటువంటి పద్ధతిలో మనం పనిచేయాలి అనేటువంటి మార్గదర్శనం ఇచ్చేటువంటి విధంగా మహిళా సమ్మేళనం, దుర్గావాహిని సమ్మేళనం ఒక 4000 మంది వస్తారనేటువంటి అంచనాతోటి మేము కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.
ఓకే. ఈ మహిళా సమ్మేళనంలో వాళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా కొంత శిక్షణ ఏదైనా ఇచ్చేది ఉందా సార్? ఇస్తున్నారా?
ఈ సమస్యలు మహిళలు ఇవాళ ఎదుర్కొనేటువంటి సమస్యలు, మత మార్పిడులకు సంబంధించి, లవ్ జిహాద్కి సంబంధించి, ఇతరత్ర అనేకమైనటువంటి సామాజికమైనటువంటి సమస్యల గురించినటువంటి అవగాహనతో పాటుగా దీన్ని ఎలా ఎదుర్కోవాలనేటువంటి శిక్షణకు సంబంధించినటువంటి మార్గదర్శనం కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అది కాకుండా ఈ 19వ తేదీకి ముందు ఒక 3 రోజుల ముందు, అంటే 19వ తేదీకి 16, 17, 18 3 రోజుల్లో దేశం మొత్తంలోనూ కూడా ప్రాంత స్థాయిలో ఉండేటువంటి మహిళా విభాగము, దుర్గావాహిని విభాగము యొక్క కార్యకర్తలందరికీ 3 రోజుల యొక్క శిక్షణ తరగతులు ఉన్నాయి.
అందులో శిక్షణలో ఏవేవి ఉంటాయి సార్?
ఇవే విషయాలు మహిళలకు సంబంధించి, యువతలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించినటువంటి ప్రస్తుతం హిందూ సమాజంలో హిందూ మహిళలు, హిందూ యువతలు ఎదుర్కొనేటువంటి సమస్యల గురించిన అవగాహన, ఇది ప్రజాబాహుళ్యంలోకి ఎలా తీసుకువెళ్ళాలి, దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, రూపురేఖలు ఎలా ఉండాలి, ఎలా నిర్మాణం చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించినటువంటి శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఈ శిక్షణ తరగతుల తర్వాత రోజు ఈ 4000 మందితోటి సమ్మేళనం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఇంతకుముందు అన్నారు రాముడు పర్యటించినటువంటి ఏదైతే ప్లేసుల్లో ఆయన వెళ్ళినటువంటి స్థలానికి ఒక రాతితో చేసినటువంటి స్తంభాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అది రాజస్థాన్ వాళ్ళు చేస్తున్నారు. ఎంత వెయిట్ అక్కడ అది ఎంత వెయిట్ ఉండొచ్చు సార్?
రాజస్థాన్లో తయారు చేస్తారు. దాదాపుగా 3 టన్నులు 4 టన్నుల దాకా బరువు ఉంటుంది.
3 టన్నులు 4 టన్నులు.
4 టన్నులు
ఒక్క స్తంభాన్ని తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది సార్?
ఏదో ఒక నెల రోజులు పడుతుంది. కటింగ్ అయిన తర్వాత ఒక నెల రోజులు కనీసం ఇద్దరు ముగ్గురు శిల్పులు పనిచేస్తారు ఆ డిజైన్ చేసి దానికి తగినటువంటి విధంగా.
నెల రోజులు పడుతుంది. ఓకే ఓకే.
అది రెగ్యులర్ ప్రాసెస్, అది పెద్ద అవుతూ ఉంటుంది.
ప్రాసెస్ అది కంటిన్యూస్గా అవుతూ ఉంటుంది. రేపు ఇక్కడ పెట్టేటటువంటి ఏదైతే ఉందో అది కూడా రాతికి సంబంధించినదా సార్, లేకపోతే నార్మల్గా
లేదమ్మా, నార్మల్గా ఒక ప్లైవుడ్ తోటి చేసినటువంటి ఒక రిప్లికా, ఒక నమూనా పెట్టడం.
ప్లైవుడ్తో చేసినది జస్ట్ నమూనా అది పెట్టేస్తున్నారు. ఓకే. అయితే ఇక్కడ సార్ ఈ టోటల్ మొత్తం ఎన్ని అంటే విహెచ్పికి సంబంధించినట్టు మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది సార్ ఇది?
సుమారుగా 14 ఎకరాలు ప్రభుత్వం ఈ మేళా క్షేత్రంలో విశ్వ హిందూ పరిషత్ కేటాయించడం జరిగింది. ఈ 14 ఎకరాల్లో ఈ వచ్చేటువంటి యాత్రికులు, కార్యకర్తలు వీళ్ళందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ ముఖ్యంగా ఇక్కడ ఈ 45 రోజుల్లో చాలా మంది ప్రపంచ దేశాల నుంచి కూడా దేశ విదేశీయులు అందరూ కూడా వస్తున్నారు. ఇక్కడ మనకు ఆకట్టుకునేటువంటి అంటే అందరూ కూడా ఆధ్యాత్మిక పరంగానే ఆలోచిస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ వచ్చేటటువంటి భక్తులకు మీరు ఇచ్చేటటువంటి ఒక సూచన, ఒక సలహా?
ఇక్కడ సాధారణమైనటువంటి భక్తులకు సంబంధించి ప్రతి ఒక్క ఆశ్రమంలోనూ, ప్రతి ఒక్క పండాల్లోనూ, శిబిరంలోనూ కూడా నిరంతరం ఆధ్యాత్మికమైనటువంటి ప్రవచనాలు జరుగుతూ ఉంటాయి.
కాబట్టి ప్రత్యేకంగా మేము వాటిని గురించి మేము ఆలోచించటం లేదు. ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికుల యొక్క నివాసము, వారికి భోజనము అనేటువంటి ఏర్పాట్ల గురించి మేము ఆలోచిస్తున్నాము. రెండవది, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలుగా విశ్వ హిందూ పరిషత్ యొక్క కార్యక్రమాలు, కుంభమేళా సాధారణంగా పరంపరానుగతమైనటువంటి కుంభమేళా యొక్క అసలైనటువంటి ఉద్దేశం 12 సంవత్సరాలకు ఒకసారి కలుస్తారు, ధార్మికవేత్తలు అందరూ కూడా కలుస్తారు. గత 12 సంవత్సరాల్లో సమాజం యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, దాని పరిణామాలుగా రాబోయేటువంటి 12 సంవత్సరాలకి ఏ రకమైనటువంటి ఆచార సంహిత ఉండాలి, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎలా ఉండాలి అనేటువంటి పద్ధతిలో చర్చలు జరుగుతాయి. అట్లాగే ప్రతి ఒక్క అఖాడా, ప్రతి ఒక్క సంఘటన, ధార్మిక సాంస్కృతికమైనటువంటి సంస్థలన్నీ కూడా ఇక్కడ కలిసి తమ యొక్క పనిని, తమ యొక్క లక్ష్యాన్ని గుర్తు చేసుకుని ఆ రకంగా 12 సంవత్సరాల క్రితం రివ్యూ చేసుకుని రాబోయే 12 సంవత్సరాలకి యోజన చేయడం అనేది కుంభమేళా యొక్క ఉద్దేశము. ఈ పవిత్రమైనటువంటి ఈ నెల నెల 15 రోజులు, 40 రోజులు ఈ సమయంలో గంగాజలంలో సర్వదేవతలు నివాసం ఉంటుంది. కాబట్టి ఈ సంగమంలో స్నానం చేసి ధార్మికమైనటువంటి సామాజికమైనటువంటి కర్తవ్య ప్రబోధాన్ని పొంది తమ తమ వ్యక్తిగత పారివారికమైనటువంటి సామాజిక జీవితంలో ధర్మము, సంస్కృతి, దేశము దీనికి సంబంధించినటువంటి అవగాహనతోటి తమ వ్యక్తిగత పారివారిక సామాజికమైనటువంటి జీవన వ్యవస్థల్ని చక్కదిద్దుకునేటువంటి సందేశంతో ఇక్కడికి వెళ్ళే విధంగా కుంభమేళా యొక్క ఉద్దేశం ఇది.
ఓకే
కాబట్టి ఆ ఉద్దేశానికి అనుగుణంగా ప్రతి ఒక్క సంస్థ అఖాడా కూడా పనిచేస్తుంది. విశ్వ హిందూ పరిషత్ కూడా అలాగే కార్యక్రమాలను యోజన చేస్తుంది.
సార్, చివరిగా సార్, అంటే మొన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్లో టెంపుల్ పై జరిగినటువంటిది ఏదైతే విహెచ్పి చాలా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసింది సార్, దాదాపు కొన్ని లక్షల మంది అక్కడికి వచ్చారన్న. అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి సార్? దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
దేవాలయాలు ప్రభుత్వం యొక్క అజమాయిషీలో ఉన్నటువంటి కారణంగా జరుగుతున్నటువంటి అవకతవకల నుంచి హిందూ సమాజం గుడి కట్టుకున్నది. నేను గుడి కట్టుకున్నాను, నా గుడి నేనే నిర్వహించుకుంటాను. ప్రభుత్వం యొక్క అవసరం ఏంటి? నాకు కావాలని నేను గుడి కట్టుకున్నాను, హిందూ సమాజం గుడి కట్టుకుంది. హిందూ సమాజం కట్టుకున్న గుడిని హిందూ సమాజమే నిర్వహించుకోవాలి. ప్రభుత్వం యొక్క ప్రమేయం ఏంటి? జరుగుతున్నటువంటి అవకతవకలు వీటన్నిటినీ కూడా ఆస్తులన్నీ అన్యాక్రాంతమైపోయినాయి, కౌలు వసూలు అవదు, ఈ దుర్వినియోగం, ఈ లడ్డూలో నేతి యొక్క కాలుష్యము, ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు, ధార్మికమైనటువంటి చింతన, హిందువులు కానిటువంటి వాళ్ళు దేవాలయ యొక్క నిర్వహణ వ్యవస్థలో ఉండడం, ఇవన్నీ కూడా అవసరం లేదు. హిందూ సమాజానికి కావాల్సినటువంటి సమర్థతలు అన్నీ ఉన్నాయి. తమ దేవాలయాన్ని తాము నిర్వహించుకుంటారు, ప్రభుత్వం యొక్క అవసరం లేదు. ప్రభుత్వాలన్నీ కూడా రాజకీయమైనటువంటి అవసరాలకి దేవాలయం యొక్క ఆస్తుల్ని, దేవాలయం యొక్క వ్యవస్థని ఉపయోగించుకుంటున్నటువంటి దరివిలా యావత్తు భారతదేశంలోని కూడా హిందూ సమాజానికి ఈ దేవాలయాలను అప్పగించాలి, ప్రభుత్వం యొక్క అజమాయిషీ అవసరం లేదు అనేటువంటి పద్ధతిలో ఒక చట్టాన్ని రూపొందించాలి. ఇప్పుడు ఉన్నటువంటి ఎండోమెంట్స్ చట్టాన్ని దాన్ని సవరించి నూతన చట్టాన్ని ఒక అటానమస్ ట్రస్ట్ ఏర్పాటు చేసి దేశంలో ఉండేటువంటి అన్నీ కూడా ప్రతి ఒక్క హిందూ సామాజిక వ్యవస్థలో ప్రతి ఒక్క దేవాలయము స్వతంత్ర వ్యవస్థను కలిగి ఉన్నది, స్వాయత్తమైనటువంటిది, కేంద్రీకృతమైనటువంటి నియంత్రణ వ్యవస్థ దేవాలయ యొక్క పరికల్పనలో లేదు హిందూ సమాజంలో. ప్రతి ఒక్క దేవాలయము స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి దేవాలయంగా తిరిగి నిర్వహించుకునేటువంటి సామర్థ్యం హిందువులకు ఉంది. ప్రభుత్వం యొక్క పెత్తనం అవసరం లేదు. అవకతవకలన్నింటికీ కారణము ప్రభుత్వం చేతుల్లో ఉండడమే అనేటువంటి పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని, ఈ ఒక అవేర్నెస్ నిర్మాణం చేయడం కోసం చెప్పి విజయవాడ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ప్రారంభం. ఫాలోఅప్గా అనేకమైనటువంటి ప్రతి రాష్ట్రంలోనూ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం, ఆంధ్రప్రదేశ్లో దీనికి ఫాలోఅప్గా సాధువులు, సన్యాసులు, ఆ తర్వాత హిందూ సమాజంలో ఉండేటువంటి పెద్దలు అందరికీ కూడా దీనికి ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏమిటి అనేటువంటి విషయంలో చర్చా సింపోజియము లేదా వర్క్షాప్స్ ద్వారా వాళ్ళకి అవగాహన కలిగించడం అనేటువంటిది ఫాలోఅప్ యాక్షన్గా మేము ప్లాన్ చేస్తున్నాం.
సార్, దేశంలో ఇన్ని రాష్ట్రాలు అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి సార్?
ఆంధ్రప్రదేశ్కు ఒక అద్భుతమైనటువంటి అవకాశం లభించి తిరుపతి లడ్డు అనేది ప్రపంచవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించినటువంటి సంఘటన. నెయ్యి అనేటువంటిది కలుషితమైనటువంటి నెయ్యి, జంతు సంబంధమైనటువంటి కొవ్వు పదార్థాలు వినియోగిస్తున్నారనేటువంటి రిపోర్టు ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి హిందువులందరి యొక్క మనోభావాల్ని కూడా, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దక్షిణ భారతదేశంలో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో అత్యధిక సంఖ్యలో దేవాలయాలు ఉన్నాయి. కాబట్టి రెండవది చల్లాకొండ కమిషన్, ఈ అవకతవకలు జరుగుతున్నాయి, అన్యాక్రాంతం జరుగుతోంది, దుర్వినియోగం జరుగుతోంది, అవినీతి జరుగుతోంది. వీటన్నిటిని నివారించడం కోసం చెప్పి ఈ చట్టాన్ని సవరిస్తున్నామని చేసినటువంటి చట్టం ఏం సవరించింది, ఏం బాగు చేసింది? జరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి, అన్యాక్రాంతం జరుగుతూనే ఉంది, దురుపయోగం జరుగుతూనే ఉంది. ఇక ఈ చట్టం యొక్క ఉపయోగం ఏముంది? ఈ అవగాహన ప్రజల మధ్యలోకి తీసుకువెళ్ళేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. విజయవాడ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక సదవకాశం లభించింది. సదవకాశం అంటే ఒక దుర్భాగ్యమైనటువంటి, ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. తిరుపతి లడ్డూలు భగవంతుడికి చేసే నివేదన కలుషితమైంది అనేటువంటిది. కాబట్టి ప్రజలందరూ కూడా దీని గురించి బాధపడుతున్నటువంటి సమయంలో ఈ ప్రజలందరినీ నచ్చ చెప్పడం అనేటువంటి చాలా తేలిక అనేటువంటి ఉద్దేశంతో
మొట్టమొదటిసారిగా ఈ అంశాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టి దాని లడ్డు సంబంధించినటువంటి అంశాన్ని మాత్రం చాలా దేశవ్యాప్తంగా నేషనల్గా అంటే నేషనల్ మీడియా కూడా దీన్ని చాలా కవర్ చేసింది సార్. అయితే ముఖ్యంగా ఇక్కడ ఈ లడ్డుకు సంబంధించినది గతంలో కూడా జరుగుతుంది, దీన్ని ఎవరు కూడా గుర్తించలేదన్నారు. దీనిపై మీరేమంటారు సార్?
గుర్తించలేదు అనేటువంటిది సరైనది కాదని.
గుర్తించి తెలియజేయవలసిన వాళ్ళకి తెలియజేసినప్పుడు కూడా చర్యలు తీసుకోలేదు అనేది వాస్తవం. వంట చేసేటప్పుడు మీరు ఇంట్లో వంట చేసేటప్పుడు కలుషితమైనటువంటి నూనె అంటే నూనె వేడెక్కుతూనే తెలిసిపోతుంది, వాసన వస్తుంది, తెలిసిపోతుంది. అట్లా తెలీదా ఎవరికి? వాసన రాలేదా? కంప్లైంట్ చేయలేదా? కంప్లైంట్ తిరగండి చూడండి చరిత్రలో. కాబట్టి కంప్లైంట్ వచ్చినాయి, కంప్లైంట్ వస్తూ ఉన్నప్పుడు కూడా దాన్ని సరిదిద్దేటువంటి వ్యవస్థ ఈ ప్రభుత్వాల ద్వారా, ఈ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా సాధ్యం కాలేదు.
ఓకే.
కాబట్టి హిందూ సమాజం చేయగలుగుతుంది. ఎన్ని దేవాలయాలు నిర్వహించుకోవడం లేదు, ఎన్ని పెద్ద పెద్ద దేవాలయాలు నిర్వహించడం లేదు. ఆ రకమైనటువంటి స్థాయిలో స్వతంత్ర ప్రతిపత్తి కలిగి హిందూ సమాజమే నిర్వహించుకోవాలి అనేటువంటిది మా లక్ష్యం.
మొన్న ఏదైతే టికెట్లకు సంబంధించి ఏదైతే క్యూ లైన్లో తిరుపతిలో జరిగిన సంఘటన 2-3 రోజులు అక్కడ కొంతమంది చనిపోవడము, అంటే ఇలాంటి సంఘటనలు తిరుపతిలోనే జరుగుతున్నాయి. రీజన్ ఏమంటారు సార్?
అట్లే అక్కర్లేదు, ఎక్కడైనా జరగచ్చు, జరగడానికి అవకాశం ఉంది. సాధారణంగా మనం రహదారి వెంట బోర్డులు ఉంటాయి. నీ ధ్యాస కనుక మళ్ళింది అంటే దుర్ఘటన జరుగుతుంది అని, యాక్సిడెంట్ జరుగుతుంది, నువ్వు ఏకాగ్రతతో డ్రైవింగ్ చేయనే సూచనలు ఉంటాయి కదా. ఎప్పుడైతే ఏకాగ్రత తప్పుతుందో అప్పుడు దుర్ఘటన జరుగుతుంది. కాబట్టి వ్యవస్థ సంబంధించినటువంటి దాంట్లో సరైనటువంటి వ్యవస్థ గురించినటువంటి ఆలోచన చేయకపోతే తిరుపతి కావచ్చు, లేకపోతే కుంభమేళా కావచ్చు. ఒక కుంభమేళాలో కూడా జరిగింది కదా, 2013 సంవత్సరంలో జరిగింది కదా.
అవును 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 సార్.
ఎక్కడైనా జరిగే అవకాశం ఉంటుంది. తొక్కిడి అనేటువంటిది హాతరస్లో జరిగింది. వ్యవస్థల గురించి ముందుగానే సరైనటువంటి పద్ధతిలో వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుంది, వాళ్ళని ఏ రకంగా కంట్రోల్ చేయాలి, మాస్ మేనేజ్మెంట్ అనేటిది మాస్ కంట్రోల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటిది, దాని విషయంలో సరైనటువంటి పద్ధతిలో యోజన చేయలేకపోవడం, చేసినా కూడా ఒక్కొక్కసారి దుర్ఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆకతాయిగా ఉండేటువంటి వాళ్ళు వెనుకున్నటువంటి వాళ్ళు ముందు వాళ్ళని తోసేస్తే ముందు వాళ్ళు పడిపోతే ఈ రకమైనటువంటి పద్ధతులు కూడా జరుగుతుంది.
అంటే ఇది కావాలని జరిగిన కొంతమంది అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని కొంతమంది అలా చేసిందంటారా సార్? లేకపోతే నార్మల్గా?
మనకేం తెలియదు అక్కడ ఏం జరిగింది అనేటువంటిది. రిపోర్ట్లు దాని మీద ఎంక్వైరీకి సంబంధించినటువంటి కమిటీ వేశామన్నారు దేవస్థానం వాళ్ళు, ప్రభుత్వం వారు. ఆ వివరాలు వచ్చిన తర్వాత మాట్లాడగలిగిందే తప్ప మనం చూడకుండాను మనకి తెలియకుండాను ఆ రకమైనటువంటి విషయంలో కామెంట్ చేయడం అనేది తప్పు. అది రాజకీయమైనటువంటి వాళ్ళు చేస్తూ ఉంటారు, అది సాధారణమైనటువంటి వాళ్ళు చేయాల్సినటువంటి పని కాదు.
ఓకే. నెక్స్ట్ అంటే ఏదైతే టెంపుల్కి సంబంధించింది విజయవాడలో అంత భారీ బహిరంగ చేశారు, మరి ఇంకా ఏ రాష్ట్రంలో చేపట్టబోతున్నారు సార్? ఎప్పుడు ఉంటుంది?
తెలంగాణలో చేస్తాం, కర్ణాటకలో చేస్తాం, తమిళనాడులో చేస్తాం, కేరళలో చేస్తాం, అన్ని రాష్ట్రాల్లోనూ చేస్తాం.
ఢిల్లీ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి సార్? ముఖ్యంగా వీహెచ్పి రంగంలోకి దిగింది అని అంటున్నారు సార్.
విశ్వ హిందూ పరిషత్తు రాజకీయాలకు సంబంధించి ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో జోక్యం చేసుకునేటువంటిది సంస్థ కాదు.
కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సమాజంలో ఉండే అన్ని వర్గాల వాళ్ళు విశ్వ హిందూ పరిషత్కి సన్నిహితులే. కాబట్టి రాజకీయ పరిణామాలు ఏంటి, ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయి, దాని మీద విశ్వ హిందూ పరిషత్ విశ్లేషణ కూడా చేయదు.
కానీ చాలా మటుకు అంటారు బీజేపీ ఉంది అని అంటే వెనకాల విశ్వ హిందూ పరిషత్ ఉంది, వాళ్ళకి ఖచ్చితంగా చెప్పిన తర్వాతనే ముందుకు వెళ్తూ ఉంటారు అన్నటువంటిది ప్రతిపక్షాలంతా కూడా.
వాళ్ళనే అడగాలి, వాళ్ళనే అడగాలి. మాకైతే లేదు, ఉన్నదని వాళ్ళు చెబుతున్నారంటే వాళ్ళే తెలియజెప్పాలి, ప్రూఫ్లు వాళ్ళే ఇవ్వాలి కదా. విశ్వ హిందూ పరిషత్తు శిబిరంలోకి వచ్చినటువంటి యాత్రికులకు వసతి ఏర్పాటు చేయడం మాత్రమే కాకుండా విశ్వ హిందూ పరిషత్తు అన్నదానం చేయడం కోసం చెప్పని ఒక అన్నక్షేత్రాన్ని నిర్వహిస్తుంది. అయోధ్యలో రామజన్మభూమి ఉద్యమంలో ప్రారంభించినటువంటిది ప్రతిరోజు అయోధ్య వచ్చే యాత్రికులకి అన్నక్షేత్రాన్ని, అన్నదానాన్ని నిర్వహిస్తుంది ఆ సంస్థ. సీతారసోయి అనే పేరుతో విశ్వ హిందూ పరిషత్ యొక్క సబ్సిడరీ సీతారసోయి తరఫున ఇక్కడ కూడా ఈ యాత్రకు వచ్చినటువంటి సాధారణ యాత్రికులందరికీ కూడా రోజంతా ఉదయం నుంచి రాత్రి 10 గంటల వరకు భోజన వ్యవస్థ చేసేటువంటి ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీంతో పాటుగా దంత చికిత్సకు సంబంధించినటువంటి ఒక శిబిరాన్ని దంత కుంభ అనేటువంటి పేరుతోటి వచ్చినటువంటి యాత్రికులు, ఇక్కడ ఉండేటువంటి ఈ అఖాడాలకు సంబంధించిన సాధు సన్యాసులు, వాళ్ళకి సంబంధించినటువంటి దంతములకు సంబంధించినటువంటి సమస్యలను గురించి నివారణకి అవసరమైనటువంటి చికిత్సకు సంబంధించినటువంటి దంత కుంభని కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాం. దీంతో రెండు రకాలైనటువంటి విషయాలు, సాధారణమైనటువంటి దంత సంరక్షణ, మన యొక్క శక్తి, మనం తీసుకునేటువంటి ఆహారం జీర్ణం అయ్యి మనకి శక్తిగా రూపొందించడానికి ప్రక్రియలో మొట్టమొదటిది పండ్లు. కాబట్టి ఏదైనా మనం కొరికి తిని జీర్ణం చేసుకునేటువంటి దానికి తగినటువంటి విధంగా పండ్లు. ఈ పండ్ల యొక్క సంరక్షణకు సంబంధించి చిన్న వయసు నుంచి పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళ వరకు దంత సంరక్షణ అనేటువంటిది నియమితంగా ఎట్లా చేసుకోవాలనేటువంటి ఒక అవేర్నెస్తో పాటుగా దంతాలకు సంబంధించినటువంటి సమస్యలు, పిప్పి పళ్ళు లేకపోతే ఇతరత్ర ఈ సంబంధించినటువంటి ఈ సమస్యలను పరిష్కరించడం, ఈ ముఖ్యంగా ఈ రోజుల్లో ఈ డ్రగ్స్ లేదా ఈ
మాదక ద్రవ్యాలకు
పొగాకు మాదక ద్రవ్యాలు వాటి వలన దంతములకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఎట్లాగా క్షీణిస్తుంది దంతముల యొక్క వ్యవస్థ, దానికి సంబంధించినటువంటి అవగాహన కల్పించేటువంటి విధంగా ఈ పొగాకు నవలడం ద్వారా ఈ నోటికి క్యాన్సర్ రావడము, ఇతరత్ర శరీర అవయవాలకు క్యాన్సర్ రావడము ఈ దంతముల ద్వారానే జరుగుతుంది.
ఓకే ఓకే
ఈ సపరించడము లేకపోతే ఈ నవలడం అనేటువంటిది. కాబట్టి దాని మీద అవగాహన కలిగించడము, సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి పరిష్కారం, వాళ్ళకి చికిత్స చేయడము, ఆ రకమైనటువంటి 5 యంత్రముల ద్వారా ఈ మన యొక్క శిబిరంలో ఈ దంతకుంభ అనేటువంటి పేరుతోటి దంత సేవా కార్యక్రమాన్ని కూడా విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తుంది.
రేపు ప్రారంభమయ్యేటటువంటి మహాకుంభమేళకు ఏర్పాట్లంతా కూడా పూర్తి అవుతున్నాయి. దాదాపు 4000కు మందికి పైగా ఇక్కడికి అంటే దేశంలో ఉన్నటువంటి విహెచ్పికి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ సేవకులు అందరూ కూడా రాబోతున్నారు. కొన్ని ఇక్కడికి వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యంగా రేపు మహిళా మనులకు కొరకు కూడా ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ వచ్చేటటువంటి మహాకుంభమేళకు వచ్చేటటువంటి యాత్రికులకు వారికి విహెచ్పి ఏదైతే ఆర్గనైజ్ చేస్తుందో రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అన్నదానం అంటే వారికి కావాల్సినటువంటి భోజన వ్యవస్థనంతటిని కూడా ఏర్పాటు చేస్తుంది. This is Kala, cameraman ధర్మాతో ప్రయాగ్ మహాకుంభ్.